బంగారంతో పోటీ పడే కలియుగ కల్పవృక్షం ఎర్రచందనం. ఎర్రచందనం వ్యవసాయ క్షేత్రంలో ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి అన్ని రకముల డెవలప్మెంట్స్ తో సరికొత్తగా మీ ముందుకు వస్తుంది విశ్వశ్రీ ప్రాజెక్ట్స్. విశ్వశ్రీ ప్రాజెక్ట్స్ లోని ప్లాట్ ఎందుకు కొనాలి? ఎందుకంటే మేము డెవలప్మెంట్స్ చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తాం. డౌట్ అయితే మీ కళ్ళారా చూడండి. మా వెంచర్ నందు 30 ఇంటూ 20 అడుగుల రోడ్లు, electrical power, main gate, net fencing, CC కెమెరాలు, నేమ్ బోర్డ్స్, పర్మనెంట్ షెడ్ వంటి అన్ని సౌకర్యాలు కలవు. ఒక సంవత్సరం పెరిగిన ఎర్రచందనం మొక్కలు మా ప్రత్యేకత. 100% clear documents, legal opinion, link documents, soil test papers. భూమి మరియు ఎర్రచందనం మొక్కలను కంపెనీ పేరుతో కస్టమర్ కి రిజిస్ట్రేషన్ చేయబడును. ప్లాట్ తీసుకున్న కస్టమర్ కి 60%, కంపెనీకి 40%తో కంపెనీ పేరుతో లీజ్ అగ్రిమెంట్ ఇవ్వబడును. 10 సంవత్సరాల ఫ్రీ మెయింటెనెన్స్. మా మాటలను నమ్మి కాదు, మా కంపెనీ డెవలప్మెంట్స్ మరియు డాక్యుమెంట్స్ చూసి ప్లాట్ కొనండి. 25 సెంట్ల భూమి 100 ఎర్రచందనం మొక్కలతో కేవలం 7 లక్షలు మాత్రమే. ఒక గజం ఎర్రచందనం మొక్కతో 579 రూపాయలు మాత్రమే. డబ్బులు చెట్లకు కాస్తాయి అనే సామెత నిజం. ఒక పెట్టుబడితో భూమి మరియు ఎర్రచందనం చెట్లతో రెండు రకాల ఆదాయం. 25 సెంట్ల ప్లాట్ కొంటే కోటి రూపాయల ఆదాయం పొందవచ్చు. ఎర్రచందనం చెట్లు ప్రగతికి మెట్లు. మరింకెందుకు ఆలస్యం? విశ్వశ్రీ ప్రాజెక్టులో ప్లాట్ కొందాం. మరిన్ని వివరాలకు సంప్రదించండి విశ్వశ్రీ ప్రాజెక్ట్.